నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బచ్చ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, నిజంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో అవినీతికి పాల్పడ్డారంటే ఏం చెప్తారు?
అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది ఒక ఆరోపణ మాత్రమే. ఆరోపణలు ఈ ప్రభుత్వం కాలం గడుపుకోవడానికి, కాలయాపన చేయడానికి, హామీలను నెరవేర్చుకోలేక, ఆర్థిక క్రమశిక్షణ లేక, ఆదాయాన్ని పెంచుకోలేక, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేక, రోజుకో మాట పూటకో మాట రోజు గడపడానికి పూట గడపడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రభుత్వం వాళ్ళు పదే పదే చెప్తున్నటువంటి సందర్భం ఏంటంటే, చిన్న పిల్లగాడి దగ్గర నుంచి పెద్ద నాయకుడు దాకా కాంగ్రెస్ పార్టీ నుంచి కేసీ కేటీఆర్ గారు ఈ ఫార్ములా కేసులో నలభై కోట్ల రూపాయలు రూపాయలు ఇచ్చిండ్రు, లేకపోతే అందులో ఏదో తీసేసిండ్రు అంటే, ఆ వెరీ నెక్స్ట్ డే సంబంధిత మంత్రిత్వ శాఖ మంత్రి పొంగులేటి గారు పెట్టిన తర్వాత ఆ తర్వాత రోజే పెద్ద పాత్రికేయుల సమావేశం పెట్టి ఒక గంటకు పైగా దానికి సంబంధించి నీల్స్ సంస్థ ఏమన్నది, ఎంత ఆదాయం వచ్చింది, ఎంత బ్రాండ్ ఇమేజ్కి క్రియేట్ అయింది, దానివల్ల రాష్ట్రానికి ఒనగిరినటువంటి ప్రయోజనాలు ఎంత, ఇవన్నీ విషయాలు కూలంకుషంగా చెప్పి నా వల్ల తప్పిదం జరగలేదని పదే పదే చెప్పినా కూడా మరకలు అంటించేసి మరకలు అంటించే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం.
ఇక కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందా ఈ కేసులో?
చేస్తే చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళ లక్ష్యం అరెస్టు, దానికి ఏం అతీతం కాదు. చేస్తే దానికి ఏం భయం ఏం లేదు కదా. స్వయాన కేటీఆర్ గారే అన్నారు, చేస్తే చేసుకోండి, మంచిగా యోగా ప్రాణాయామం అట్లాంటి చేసి ఫిట్నెస్ పెంచుకొని వచ్చి నేను పాదయాత్ర చేసి ప్రజల వద్దకు వెళ్తే ఏదైనా తేల్చుకోవాల్సింది ప్రజాక్షేత్రంలో కాబట్టి అంతిమంగా ప్రజలే జ నిర్ణయాధికారం ప్రజల చేతుల్లో ఉంటుంది కాబట్టి ప్రజాక్షేత్రంలోకి వెళ్తారు, దానికేం భయం లేదు. ఏదైనా చట్టపరమైన చట్టాన్ని అతిక్రమించే, చట్టానికి ఎవరు చుట్టం కాదు, చట్టాన్ని అతిక్రమించే పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ లేదు, చట్టపరంగా ఎదుర్కొంటాం.
ఓకే, ఇప్పుడు నిజంగా ఇప్పుడు నలభై రెండు కోట్లేమో బాండ్ల రూపంలో లావాదేవీలు జరిగినాయని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది, ఏమంటారు?
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు, కాంగ్రెస్ పార్టీకి ఏమైనా నైతికత ఉందా? ఆకాశం నుంచి అవని దాకా వాళ్ళు చేయని అవినీతి ఏమైనా ఉందా? వాళ్ళ నేషనల్ ప్రెసిడెంటో లేకపోతే వాళ్ళ supreme of the chief of the party, national party Sonia Gandhi గారిని నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ముందర నిలబెట్టినరండి, నాకు ఆరోగ్యం బాగాలేదు అని రాష్ట్రపతి ఎన్నికలు జరిగినప్పుడు వాళ్ళు మా గురించి మాట్లాడేది ఏంది? వాళ్ళు ఏంది మాట్లాడతారు? ఏదైనా ఆరోపణలు చేస్తారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన దాంట్లో వాస్తవం లేదు, సత్యం అంతకంటే లేదు, ధర్మం అంతకంటే లేదు.
ఓకే, ఇప్పుడు అవినీతి జరిగినప్పుడు అవినీతి శాఖ విచారణకు ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి చర్చ.
ఎవరన్నారు విచారణకు వెళ్ళలేదని? ఒక అడ్వకేట్ను తీసుకొని వెళ్తే అడ్వకేట్ కూడా రాకూడదు అని చెప్పేది వాళ్ళ అభియోగం. విచారణకు వెళ్ళమా తప్పు కదా. We are very ready to face any kind of legal challenges by the government or లీగల్గా ఏదున్నా ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్ గారు సంసిద్ధంగా ఉన్నారు.
రేవంత్ చూసి బీఆర్ఎస్ భయపడుతుందా?
రేవంత్ రేవంత్ గారే భయపడుతున్నారు, ఎందుకంటే నేను హామీలు నెరవేర్చలేకపోతున్నా, ఏం చేయాలనేటువంటిది పాలుపోక అంతర్గతంగా వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే సమన్వయ లోపాన్ని అధిగమించడానికి ప్రతిపక్షం నుంచి పాటలు పడలేక ఆ భయంలో ఆయనకు రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎవరన్నా ధైర్యంగా ఉంటారా అండి? నిత్యం భయపడుతూ బతుకుతారు, పదవి ఎప్పుడు ఊడిపోతుందని. వాళ్ళని చూసి మేము ఎందుకు భయపడతాం? మేము ఉన్నదే ప్రతిపక్షంలో, మాకున్నది ఏంది, పోయేది ఏంది,
KTR కోసం బ్యారక్ సిద్ధమైంది, టీ షర్ట్ సిద్ధమైంది, టీ షర్ట్ మీద లేబుల్ కూడా సిద్ధమైంది అంటున్నారు.
సిద్ధమైనది ఏంది? మాకు లేవా టీషర్ట్లు? గతంలో లేవా? కొత్తగా ఏం లేబుల్ సిద్ధమైంది? బ్యారక్ ఏముంటుంది? ఉంటుంది బ్యారక్. ఈ మేము ఎక్కడి నుంచి ఉద్యమం నేపథ్యం నుంచి వచ్చినామండి. కొత్తగా బ్యారక్ ఏముంది? ఈరోజు మా దగ్గర అరవై లక్షల మంది ఫోర్స్ ఉంది మా దగ్గర. Not one two barrack వాళ్ళు పెట్టే ఈ చీప్ మాటలు కాదు. There are sixty lakhs people are there in the party. Barrack ఏంది, టీషర్ట్లు ఏంది,
లేబుల్
అర్థం కాంది, లేబుల్స్ ఏంది? వాళ్ళు వేస్తుండ్రు, వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, లేబుల్ అంటారు, టీ షర్ట్స్ అంటారు, బ్యారక్ అంటారు. నేను అంటున్న బ్యారక్ కాదు, there are sixty lakhs force behind the K T R. K T R గారి వెనకాల అంతమంది ఫోర్స్ ఉంది. వాళ్ళు ఏదన్నా ధరిస్తారు, టీ షర్ట్లు అన్న వేస్తారు, లేబుల్ అన్న వేసుకుంటారు, బండ్లకు స్టిక్కర్లు అన్న వేస్తారు, కాన్వాయ్ అన్న పెడతారు, వెంబడన్న ఉంటారు, మూడు నాలుగు వరుసల రక్షణగానన్న ఉంటారు. ఈ ప్రభుత్వం చేసే అరాచకాలను ఎదుర్కోవడానికి ఏ విధంగానైనా రావచ్చు. మళ్ళీ దానికి ఈ మాటలేంది?
చర్యకు ప్రతి చర్య ఉంటుందంటున్నారు.
డెఫినెట్గా ఉంటుంది. అది అది రూల్, అది నేచర్స్ రూల్ కదా. నువ్వేమిస్తే నీకు తిరిగి అది ఇస్తారు ఎవరైనా. ప్రకృతికి నువ్వేమిస్తే ప్రకృతి నీకు అది తిరిగి ఇస్తుంది. మా మీద నువ్వేం చేస్తే మీ మీద నేను ఖచ్చితంగా చేస్తాం. అధికారంలోకి బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తరువాత కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఆ పరిస్థితులు వస్తాయి డెఫినెట్గా డెఫినెట్గా భయపెడతారు.
భయ భయ భయపెడుతున్నారా?
ఎందుకు భయపెట్టరు? ఈరోజు నువ్వు చేస్తుంది అది కాదా? అధికారాన్ని అడ్డు పెట్టుకుని నువ్వే భయపెడితే అధికారం వచ్చిన తర్వాత మేము చేయలేనిది ఉంటుందా?
గతంలో మీరు చేశారుగా, రేవంత్ రేవంత్ జైల్లో రేవంత్ జైల్లో వేశారు కదా, రేవంత్ జైల్లో వేశారు.
చేయలే. చేస్తే మీరు అసలు అధికారంలోకి వచ్చేటోళ్ళు గారు. చేయలే. చట్టపరంగా నువ్వు జైలుకి వెళ్ళినావు, జైలు ఎదుకున్నావు. ఈరోజు కూడా ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా ఇంకా నువ్వు చ నీ నువ్వు ఇంకా నిరు నిరూపణ చేసుకోలే. ఇంకా ఆయన ముద్దాయిగానే ఉన్నాడు, నిర్దోషి కాదాయన. ముఖ్యమంత్రి గారు నిర్దోషి కాదండి, ఆరోపణలు కాదవి ఆయనవి. రెడ్ హ్యాండెడ్గా విత్ వీడియో క్లిప్స్తోని పట్టుబడ్డ వ్యక్తి ముఖ్యమంత్రి గారు. మాకు అట్లాంటివి ఏం మరకలు లేవు, మరకలు లేవని అంటించే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్లో చులకన చేసే ప్రయత్నం చేస్తున్నారు, స్థానిక ఎన్నికలలో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మా స్టార్ క్యాంపెయినర్, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఏ విధంగానైనా ఆయనను లోపలికి పంపించి కక్ష సాధింపు చర్యలు చేసి కక్ష తీర్చుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు.
ఓకే, ఇప్పుడు రైతు భరోసా, రైతు బంధు గురించి ఏం చెప్తారు?
ఏ చెప్పేది ఏముంది, వాళ్ళే చెప్పిండ్రు కదా, పద్దెనిమిది కోట్లు అని చెప్పిండ్రు, పన్నెండు కోట్లకు లెక్క చెప్పిండ్రు, ఈ నలభై లక్షల మందికి లబ్ధి చేకూరుస్తామన్నారు, అది చేర్చలేకపోయినరు. అది ఏకంగా వాళ్ళ మంత్రి గారే ఒప్పుకురు, స్వయాన తుమ్మల నాగేశ్వరరావు గారే ఒప్పుకున్నారు.
ఆదాయ నేరం
ఆ విషయాన్ని వరంగల్ సభలో ముఖ్యమంత్రి గారే బహిరంగంగా అంత పెద్ద వారోత్సవ వారోత్సవాల ఏమో చేసుకురు కదా, సంవత్సర సంబరాలు, అందులోనే వారు చెప్పారు ముఖ్యమంత్రి గారు మేము చేయలేకపోయినామని.
one year rising Telangana one year celebration sir.
మళ్ళీ మేము అనేది ఏముంది దాంట్లో? Raining rising Telangana కాదు, ఇది falling Telangana. Democracy dead in Telangana. It is not falling Telangana, it is it is not rising Telangana, purely it is falling Telangana. There is no democracy in Telangana today. Democracy dead in Telangana under the rule of Congress party, under the leadership of Mister Revanth Reddy garu.